Hi friends, welcome to Prudhu vlogs. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు మీకు ఎర్ర ఆకుకూర ఎట్లా వండాలో చూపించబోతున్నాను, చూడండి. ఫ్యాన్ పెట్టుకొని ఫ్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కినాక దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపట అయ్యే వరకు చూడాలి. చిటపట అయినాక దాంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, మొత్తం దంచుకొని వెల్లుల్లిపాయలు వేయాలి. ఈ ఆకుకూరకు అయితే వెల్లుల్లిపాయలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, హెల్త్కి కూడా చాలా మంచిది. దాంట్లో తర్వాత అది కొంచెం ఫ్రై అయినాక దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం దీంట్లో కొంచెం తక్కువ వేసుకోవాలి. కారం పొడి కన్నా పచ్చిమిర్చి వేసుకుంటేనే టేస్ట్ ఎక్కువగా వస్తుంది. అవి ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎర్రగా అయింది కదా. ఆకుకూర మొత్తము కడిగి పెట్టుకున్నాను, కట్ చేసి కడిగేసి మంచిగా పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం ఆలు వేయాలి. ఇది బెంగాలీ స్టైల్లో చేస్తున్నా, అందుకని నేను కొంచెం ఆలు వేసిన. మీకు ఆలు వద్దంటే అది స్కిప్ చేయండి ఫ్రెండ్స్. ఇక దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మొత్తం కలిపేయాలి. కొంచెం కలిపేసి వాటర్ వస్తుంది దాని నుంచి, వాటర్ వచ్చే వరకు దాన్ని ఫ్రై చేయాలి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయి ఆకుకూర ముద్దగా అయింది. దాని తర్వాత మీరు టమాటా, మీకు టేస్ట్కి కొంచెం పులుపు కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒకటే వేసుకున్నాను. అది ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. చూడండి, అది ఫ్రై అవుతుంది కదా. ఫ్రై అయినాక దాంట్లో కొంచెం కారం కొంచెమే వేసుకున్నాను చూడండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నా కదా ఆల్రెడీ, మాకైతే ఆ కారం సరిపోతుందని వేసుకున్నా. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. కొంచెం మసాలా, గరం మసాలా ఏమైనా వేసుకోవాలనుకున్నా ఒక్క స్పూన్ అంటే ఒక స్పూన్ వేయండి. తర్వాత చూడండి, అది కూడా కారం కొంచెం ఫ్రై అయింది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని తింటే చపాతీలోకైనా ఆలు రైస్లోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నేను ఈరోజు ఇదే వండిన చూడండి. బాయ్ ఫ్రెండ్స్, ఆకుకూర రెడీ.